హరహర మహాదేవ, రక్ష రక్ష భైరవ. VIDHATA TV ప్రేక్షకులందరికీ కాలభైరవుని అనుగ్రహంతో సుఖ సంతోషాలతో ఉండాలని మనస్ఫూర్తిగా ప్రార్థిస్తూ మీ విశ్వసాయి గురూజీ. ఈరోజు ముఖ్యంగా ఒక మంచి టాపిక్ ఏమిటి? ప్రస్తుత పరిస్థితుల్లో శని భగవానుడు వక్రం అంటే వక్రస్థితి ప్రారంభమవుతుంది. ఈ వక్రస్థితి ప్రారంభమైనప్పుడు ఏ రాశికి ఏ ఏ ఫలితాలు ఉంటాయి అంటే శని భగవానుడి వల్ల కూడా మన నసీబ్ కూడా తారుమారు అవుతూ ఉంటుంది. అందువలన మనం ఏ రోజు నుంచి మీనరాశి నుంచి మరలా రిట్రోగ్రేట్ అవుతున్నాడు అంటే ఈ నెల జూలై 13 ఉదయం 8:44 శని మీనరాశిలో ఉత్తరాభాద్ర నక్షత్రం రెండవ చరణం, ఈ నక్షత్రంలో ఈ వక్రం అనేది ప్రారంభమవుతుంది. మరలా వక్ర త్యాగం ఎప్పుడు జరుగుతుంది అంటే నవంబర్ 28 ఉదయం 8:29 మరల మీనరాశిలో పూర్వభద్ర నక్షత్రం నాలుగవ చరణంలో పూర్తి స్థితిని ఏర్పాటు చేసుకుంటాడు శని భగవానుడు. ఈ వక్ర గమనం వలన శని భగవానుడు ఏ రాశి వారికి ఏ ఏ ఫలితాలు ఇవ్వబోతున్నాడు మీ అందరికీ కూడా చాలా ఉత్సాహంగా ఉంటుంది. కొంతమందికి అయితే అయ్యో శని భగవానుడు నాకేం చేసేస్తాడో అనేటువంటి భయం కూడా ఉంటుంది. ఆ యొక్క యాంగ్జైటీ మనం పూర్తిగా తొలగించుకునే ప్రయత్నం చేద్దాం. సరే, మనం 12 రాసుల వారికి కూడా ఎలా ఉంటుంది మనం ఒకసారి పరిశీలన చేద్దాం. ధనుస్సు రాశి. ఈ ధనుస్సు రాశి వారికి శని భగవానుడు వక్రగతి ఎలా ఉంటుంది, ఈ వక్ర ప్రారంభం మీ జీవితంలో ఎలాంటి మంచి చెడులని రెండు విశ్లేషిద్దాం. చతుర్థంలో అంటే నాలుగవ స్థానంలో సంచరించారు ప్రస్తుతం, అక్కడే మళ్ళీ వక్రంలోకి వెళ్తున్నాడు. ముఖ్యంగా మన ఇల్లు కానీ, కుటుంబ పరిస్థితులు, సెక్యూరిటీ కానీ, మన మదర్ రిలేషన్ కానీ ఇవన్నీ ఇక్కడ ఇన్ఫెక్ట్ అవుతూ ఉంటాయి. అయితే మీరు స్థిరాస్తులు కొనుగోలు చేయాలన్నా అమ్మాలన్నా కాస్త జాప్యం జరుగుతూ ఉండటం, కొనేటప్పుడు డాక్యుమెంట్స్ విషయంలో పరిశీలించకపోవటం, ఆవేశపడటం ఇలాంటివన్నీ ఉంటాయి. అమ్మేటప్పుడు కూడా బోల్తా పట్టడం, ఎవడో ఒకడు మిమ్మల్ని ఇబ్బంది పెట్టడం అలాంటివి కూడా జరుగుతూ ఉంటాయి. అలాగే గృహంలో మార్పులు అంటే కన్స్ట్రక్షన్ లోపల ఇంటీరియర్ కానీ మరొకటి కానీ మరొకటి కానీ ఇలాంటి మార్పులు కూడా చేసుకునేటువంటి పరిస్థితులు ఉంటాయి.
ముఖ్యంగా మీ యొక్క పేరెంట్స్ యొక్క హెల్త్ మీద కాస్త కేర్ తీసుకోవాల్సి ఉంటుంది. అయితే కుటుంబంలో కాస్త పీస్ అనేది తగ్గిపోతుంది, శాంతి అనే వాతావరణం తగ్గిపోతుంది. దానికి మీరేం చేయాలంటే నిదానంగా వ్యవహరించాలి, సున్నితంగా అందరినీ డీల్ చేయాలి. కుటుంబ సభ్యులందరితో కూడా ఆచితూచి మాట్లాడాలి. అలాగే వృత్తి జీవితంలో కూడా ఏదైతే మీ ప్రొఫెషన్ ఉంటుందో, మన ప్రైవేటుగా ఇండిపెండెంట్ ప్రొఫెషన్ చేసేవారైనా, ఇండిపెండెంట్ వ్యాపారాలు చేసుకునేవారైనా, ఎవరైనా సరే, ఇటు ఎంప్లాయీస్ అయినా సరే, కాస్త ఈ ఒత్తిడిని మేనేజ్ చేయాల్సి ఉంటుంది. ప్రెజర్ అయితే చాలా పెరిగిపోతూ ఉంటుంది. అలాగే ఒక కొత్త రెస్పాన్సిబిలిటీ రావటం, దీనివలన కాస్త ఎక్కువగా సమయం కేటాయించడం, ఇబ్బందులు కూడా కనిపిస్తూ ఉంటాయి. అయితే మీకున్న ప్లస్ పాయింట్ ఏమిటంటే ఏ పని చేసినా డెడికేటెడ్గా చేస్తారు, ఒక అంకిత భావంతో పనిచేస్తారు. అది మీకు ప్లస్ అనే చెప్పాలి. అలాగే ఖర్చులను కూడా మీరు కంట్రోల్ చేసుకోవాలి. వద్దన్నా ఖర్చులు మీకు వస్తూ ఉంటాయి. ఇంకా ఈ హోమ్ సమ్ లోన్స్ అని, లేకపోతే మిగతా మిగతా ఖర్చులు కూడా, ఈఎంఐలని, ఇలాంటి ఒత్తిడులు అయితే ఎక్కువగా ఉంటాయి. ముఖ్యంగా ఆరోగ్యపరంగా చూసినట్లయితే ఈ చెస్ట్ ఇన్ఫెక్షన్స్ అంటే శ్వాసకోశ వ్యాధులు కూడా కనిపిస్తున్నాయి. జాగ్రత్తగా ఆహారపు అలవాట్లు మీరు మార్చుకోవాలి. ఇక మీ హౌస్ నుంచి అంటే కుటుంబ సభ్యుల నుంచి వచ్చే ఒత్తిడి కూడా తట్టుకోవాల్సి ఉంటుంది. ఇటు ఆడవారైనా మగవారైనా ధనుసు రాశి వారు ఇక్కడ కొద్దిగా ధ్యానం అనే యోగా చేసుకుంటే మంచిది. మరి ఈ శని భగవానుడికి ఏ పరిహారం చేసుకుంటే మనకి మంచి జరుగుతుంది అంటే, నేను ముందే చెప్పాను, శని సేవను కోరుతాడు. ఏదైనా ఒక సేవ చేయండి. నోరు లేని జీవులకి, ముఖ్యంగా నాటుగోవులు, దేశవాళీ ఆవులకి దానా పెట్టడం ఇలాంటివి, లేదంటే ఇతర మన కుక్కలకు కానీ ఏదైనా మూగ జీవులకి కూడా మీరు ఆహారం వేయచ్చు. అలాగే ఎవరికైనా లేనివాడికి అన్నం పెట్టండి. ఉన్నవాళ్ళకి అన్నం పెట్టడం, ఉన్నవాడికి మందు పోయించటం, లేదనుకుంటే ఇలాంటి పనులు చేసి మనల్ని ఏదో శని భగవానుడు ఉద్ధరిస్తాడు అనుకుంటే జరిగేది కాదు. మీరు లేనివారికి, అనాథలకి ఆశ్రమాల్లో కానీ అలాంటి చోట ఏదైనా మీకు అవకాశం ఉంటే భోజనం కానీ వాళ్ళకి ఏదైనా ఇవ్వటం అలాంటివి ఏమైనా చేయండి. అలాగే మీరు ప్రతి శనివారం కూడా నువ్వుల నూనెతో ఒక నల్లని ఒత్తు వేసి మీ ఇంట్లో దేవుని గదిలోనే దీపం వెలిగించండి, అది కూడా మంచిదే. ఇక కాలభైరవ గాయత్రి అది కూడా చదువుకోవాలి. కాళకాళాయ విద్మహే కాళాతీతాయ ధీమహి తన్నో కాళభైరవ ప్రచోదయాత్, అది నిరంతరం చదువుకోవటం. అలాగే ఈ శని వక్రగమనంలో మీకు అవకాశం ఉంటే మీరు మన పీఠంలో జరిగేటువంటి, ఇప్పుడు మన దేవాలయంలోనే జరుగుతుంది ఈ యొక్క కాలభైరవ హోమ కార్యక్రమంలో మీరు పరోక్షంగా పాల్గొన్నట్లయితే ఈ యొక్క ఆ చెడు ఫలితాలు ఏవైతే ఉన్నాయో అవి కాస్త తగ్గేటువంటి అవకాశం ఉంటుంది. అలాగే నేను చెప్పినటువంటి శనికి కూడా శం శనీశ్వరాయ నమః, శం శనీశ్వరాయ నమః అనే మంత్రాన్ని కూడా ప్రతినిత్యం ఒక 11 సార్లైనా కనీసం ఉదయం సాయంత్రం పఠించినట్లయితే అద్భుతంగా ఉంటుంది. సర్వే జనా సుఖినో భవంతు, లోకా సమస్త సుఖినో భవంతు. దేశం కోసం, ధర్మం కోసం, భారతీయ సంస్కృతి విలువల కోసం పాటుపడదాం. స్వస్తి.